నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు చాలామంది ఏంటంటే అమ్మవారిని కానీ లేకపోతే ఏ దేవుణ్ణైనా ఎంతో భక్తితో పూజిస్తూ ఉంటారు.
అవును
అయినా కూడా గురుగారు ఎంత కష్టపడి వాళ్ళు పనిచేస్తున్నా, ఎంత దేవుణ్ణి కొలుస్తున్నా కూడా వాళ్ళకి ఎందుకో ఎన్నాళ్ళున్నా కొందరు కలిసి రాదు.
అవును
కొందరు అసలు ఏ పూజ చేయరు, గుళ్ళకు కూడా వెళ్ళరు. ఇప్పుడు జనరల్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అదర్ కంట్రీస్ వెళ్ళిన వాళ్ళు ఏమి రోజు పూజలు చేయరు, ఇలా అన్నీ ఉండవు కదా గురుగారు.
అవును అవును,
కానీ వాళ్ళందరూ మంచిగానే సెటిల్ అవుతూ ఉంటారు. తేడా ఏంటి గురుగారు? అంటే మనం రోజు పూజ చేయటం వల్ల అంటే ఫలితం ఏంటి అన్నది అసలు ఒకసారి చెప్తారా అది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ సందేహం ఏంటంటే పూజ చేస్తున్నా సరే వాళ్ళకి పెద్దగా కలిసి రాని వాళ్ళు ఉన్నారు, ఏ పూజ చేయకుండా బ్రహ్మాండంగా ఉన్నారు.
ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నారు.
దీన్నే మనకి శాస్త్రాల్లో చెప్తుంది పూర్వజన్మ పుణ్యము అంటారు.
ఓకే.
అంటే ఎలాంటిదంటే మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే ఎగ్జాంపుల్, మీరు మీ ఫ్రెండ్ ఉన్నారు. మీ నాన్నగారు ఉదాహరణకి 1 కోటి రూపాయలు బ్యాంకులో వేసి పెట్టారు, లేదా మీరు గతంలో సంపాదించుకుంది కోటి రూపాయలు బ్యాంకులో పెట్టుకున్నారు గతంలో. వీళ్ళు కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు, వీళ్ళు కోటి రూపాయలు కట్టాలి, మీకేమో బ్యాంకులో కోటి రూపాయలు ఉన్నాయి, అవునా? మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్ ఇవ్వగానే డబ్బులు వస్తూ ఉన్నాయి ప్రశాంతంగా, లేదా దానికి వడ్డీ పడుతుంది మీకు ప్రతి నెల.
అవును.
వీళ్ళేమో బ్యాంక్ వాళ్ళు మాటి మాటికి నోటీసులు పంపించి ఎప్పుడు కడతారు ఎప్పుడు కడతారు అని తీసుకుంటా ఉన్నారు వీళ్ళ దగ్గర. అంటే దీని అర్థం ఏంటి? వీళ్ళు అప్పు చేసి ఉన్నారు, ఆల్రెడీ రుణపడి ఉన్నారు, మీరు ఆల్రెడీ ధనం బ్యాంకులో ఉంది.
అవును. అవును. ఉంది.
అలాగే మనం పూర్వజన్మలో చేసిన కర్మలు పుణ్యం ఎక్కువగా చేసుకున్నప్పుడు ప్రశాంతంగా అసలు ఇప్పుడు ఏం చేయకపోయినా ఆ పుణ్యం ద్వారా నడిచిపోతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
పుణ్యం లేదు, పుణ్యం అనే బ్యాలెన్స్ లేదనుకోండి, మనం కష్టపడాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే.
మరి పూజలు ఏమిటంటే ఆ తట్టుకునే శక్తిని ఇస్తుంది పూజ.
ఓకే.
ఇదే విషయాన్ని మనకి ఆదిశంకరాచార్యులు వారు ఒకసారి ఒక ఇంటికి వెళ్ళి భిక్షాటన కోసం వెళ్ళినప్పుడు అందులో ఉండేటువంటి ఒక స్త్రీమూర్తి ఉన్న ఒకే ఒక ఉసిరికాయని దానంగా ఇచ్చి ఒక్క మాట అంటుంది బాధపడుతూ, అయ్యా 10 రోజుల నుంచి నేనేం తినలేదు, ఆకలితో ఉన్నా, శివుడికి పెట్టినటువంటి నైవేద్యం ఈ ఉసిరికాయ, దాన్ని నీకు ఇస్తున్నాను, మా వారేమో లేరు, బయటికి వెళ్ళారు, నాకు ఎటువంటి లేనప్పుడు ఆదిశంకరాచార్యుల వారికి కళ్ళ నీళ్ళు వస్తాయి.
ఓకే. ఓకే.
వచ్చి ఒక్కసారిగా అమ్మవారిని స్తోత్రిస్తాడు. కనకధారా స్తోత్రం అంటారు దాన్ని. అమ్మవారు వస్తుంది, ప్రత్యక్షం అవుతుంది. ఆదిశంకరాచార్యులు పిలిస్తే ఉంది వస్తుంది. ఏంటి శంకర ఏం కావాలి అంటే, అమ్మ చూడమ్మా ఇంత దారిద్ర్యంలో ఉన్నారు, నువ్వు కరుణించమ్మా అంటే తప్పకుండా అని లెక్కలు చూసుకుంటుంది. బ్యాలెన్స్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేకపోతే మనకేమైనా ఇవ్వాలా వీళ్ళు.
అదే పుణ్య ఫలితం, ఇవన్నీ కర్మ ఫలితం.
శంకరాయుడికి పుణ్యం లేదు, నేను ఎక్కడి నుంచి ఇవ్వాలంటుంది. పుణ్యం ఉంటే కానీ నేను ఇవ్వాలి అంటే ఏంటి?
అవును.
లక్ష్మీదేవి కూడా ఉన్న రూల్స్ ఏంటి? బ్యాంకులో క్యాషియర్ దగ్గర కూర్చున్న ఆమెకు కూడా అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటేనే ఇస్తుంది, అక్కడ డబ్బులు ఉన్నాయని ఇవ్వదు.
ఓకే.
నీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేవా?
అదే.
అలాగే అమ్మవారు కూడా అన్నప్పుడు అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు ఒక విషయాన్ని చెప్తారు.
ఓకే.
అమ్మ, ఆవిడ ధర్మం ఆవిడ పాటించింది, ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఇవ్వు.
ఓకే.
అంటే ఏంటి, ఒక భిక్షాటన చేసుకుని నేను వచ్చినప్పుడు ఆవిడ ధర్మంగా ఉన్న ఒక్క ఉసిరికాయ ఇచ్చేసింది, ఉన్నదంతా ఇచ్చేసినట్టు అక్కడ ఇచ్చేసింది.
ఇచ్చేసారు. అవును. అంతే కదా! అవును.
కాబట్టి నేను ఆదిశంకరాచార్యులు అంటే ఆదిశంకరాచార్యులు వారికి ఇచ్చింది కాబట్టి ఒక్కసారిగా పుణ్యం అనేది రావాలి అక్కడ అనే భావం చెప్పినప్పుడు అప్పుడు బంగారు ఉసిరికాయలు కురిపిస్తుంది అమ్మవారు.
అవును. అవును.
అది ఇప్పటికీ కాలడిలో ఉంది, ఇప్పటికీ ఆ గృహం ఉంది.
ఓకే. ఆహా!
ఆ బంగారు ఉసిరికాయలు కురిసినటువంటిది అక్కడ ఉంది ఇప్పటికీ.
ఎక్కడ గురుగారు?
అది మన కర్ణాటక ఇటు సైడ్ కాలడిలో ఉంది, ఇప్పటికీ ఉంది.
ఓకే. ఆహా! ఓకే. ఆ! ఓకే గురుగారు. గురుగారు ఇంకొకటి అంటే ఇప్పుడు జనరల్‌గా మన పుణ్య ఫలితాలు కానీ, పాపకర్మలు గానీ, మన పిల్లలకి కూడా తగులుతాయా గురుగారు?
ఖచ్చితంగా తగులుతాయమ్మా. అందులో కొన్ని దేవతా శాపాలు, కొన్ని వంశం వంశం లేచిపోతాయి.
అవునా? ఓకే.
అంటే 3-4 వంశాల వరకు లేచిపోతుంది.
ఓకే.
అంటే దాని ఫలితం అంటే మీరు ఎంత చేశారు దేవతని ఎక్కువగా, అందుకే దేవత జోలికి వెళ్ళొద్దు అంటూ ఉంటారు.
ఓహ్! హ్మ్. ఓకే. ఆ!
దేవతా సంబంధించినవి చాలా పెద్ద దోషం.
ఓకే. ఆ!
అదేదో పెద్ద పెద్ద దోషాలు ఎక్కర్లేదు, మనం చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం చూసారు, అవి కూడా ఎఫెక్ట్ ఇస్తుందమ్మా.
హ్మ్.
అంటే అది ఎలా అంటే అదేదో కోపంతో కాదు, అది ఎనర్జీ.
ఓకే. హ్మ్.
ఇప్పుడు పవర్ ఉంది, వైర్ ఉంది, కరెంట్ వైర్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కరెంట్ వైర్కి మన మీద ఏం ద్వేషం ఉండదు, కానీ మీరు ముట్టుకుంటే కరెంట్ వైర్కి మీకేమి పూర్వజన్మలో సంబంధాలు లేకపోతే ఏదో గొడవలు, వాళ్ళకు మీకు వైర్యం ఏం లేదు, దాని ఎనర్జీని నువ్వు టచ్ చేస్తున్నావు వెళ్ళి.
అవును. షాక్ అయితుంది. హ్మ్. లేదు. అంతే.
ప్రాపర్ వేలో టచ్ చేయకుండా నెగటివ్ వేలో నువ్వు టచ్ చేస్తావు.
అవును.
Proper way is proper channelization is different.
హ్మ్. అవును.
దాన్ని సరిగ్గా వైర్ పెట్టి ఇంట్లో బల్బు పెట్టి వెలుగు తెచ్చుకోవడం వేరు, నువ్వు వెళ్ళి డైరెక్ట్ టచ్ చేయడం వేరు.
హ్మ్. అదేగా.
అలాగా కొన్ని కొన్ని వాటిని శాస్త్రబద్ధమైనటువంటి విషయాల్ని తెలియకుండా మనం టచ్ చేసినప్పుడు అది మనకి షార్ట్ కొట్టినట్టే.
హ్మ్. ఓకే.
వీళ్ళకి కూడా వీళ్ళ వరకే ఉంటుందా కొన్ని దోషాలు, వీళ్ళ వంశానికి ఉంటుందా, 4-5 వంశాల వరకు అంటే 4-5 తరాల వరకు ఉంటుందా అనేటువంటిది కొన్ని లెక్కలు ఉన్నాయి దానికి.
తరతరాలు. హ్మ్. ఓకే. హ్మ్. తరాల వరకు. ఓకే గురుగారు.
అలాగే పుణ్యం కూడా అంతే.
ఓకే.
ఒక మంచి పని చేశాము, కొన్ని తరాల వరకు వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఆ! ఓకే. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.